ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అప్డేట్ వచ్చింది. సో మనం రేషన్ కార్డుల గురించి నిన్న మొన్న హైరాణ పడుతున్నాం. మీ సేవ కేంద్రాల కాడ జనాలు క్యూ కడుతురు. సో ఈ పౌర సరఫరాల శాఖ నుంచి స్పష్టమైన ఆదేశాలు రాలేదు. మీ సేవ దగ్గర సర్వర్లు మొరాయిస్తున్నాయి. ఇట్లా రకరకాల సమస్యలతో సతమతం అవుతున్నాం. ఓవైపు కులగణన, మరోవైపు సర్పంచ్ ఎన్నికలు, ఇట్లా ఒక టాపిక్ ఇంకొక టాపిక్ వస్తుంది. కానీ మరి గతంలోనే ఇండ్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు కదా, లిస్టులో పేరు చదివారు కదా, మా ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి ఏంది, ఇప్పట్లో వస్తాయా రాదా, దాని గురించి టాపికే లేదని చెప్పేసి మదన పడుతున్న వాళ్ళందరి గురించి ఒక మంచి అప్డేట్ ఇది. ఇక ముగ్గు పోస్టులే తర్వాయట ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. ఇందిరమ్మ ఇళ్ల గ్రౌండింగ్కు అధికారుల చర్యలు. ఇప్పటికే 71,482 మందికి మంజూరు పత్రాలు. ఎంతమందికి ఇచ్చిర్రు? 71,482 482 మందికి మంజూరు పత్రాలు. సో వీళ్ళందరికీ ప్రొసీడింగ్లు అయితే ఇచ్చేసిర్రు. సో 71,482 సో అక్కడక్కడ సెలెక్ట్ చేసిర్రు, మొత్తం అంతటా అయితే కాలేదు. ఇది ఫస్ట్ ఫేజ్లో ఈ ఇండ్లకు తర్వాత ఇస్తారంటే తర్వాత ఈ కాన్స్టిట్యున్సీల వారిగా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఫేజ్లో ఏవో ఉన్నాయి. సో హైదరాబాద్ నుంచి ఆఫీసర్ల మానిటరింగ్, అక్రమాలకు తావు లేకుండా శాటిలైట్ పర్యవేక్షణ. సో దీనికి శాటిలైట్ పర్యవేక్షణ ఉంటుంది, మనం మొదటి నుంచి చెప్తూనే ఉంటున్నాం. సో మరి కేంద్ర ప్రభుత్వం ఆ 20 లక్షల, దాదాపు 20 లక్షల ఇండ్లు, 20 లక్షల పేదలు ఉన్నట్టుగా అయితే గుర్తించారు. మరి దానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మరి నిధులు విడుదల చేస్తుందా లేదా ఇంకా క్లారిటీ రాలేదు. వీళ్ళైతే రిక్వెస్ట్ పెట్టిరు. సో వీళ్ళైతే పనులు కంటిన్యూ చేసిన తర్వాత గ్రాంట్ తెచ్చుకుంటారో ఏమో తెలియదు. మొత్తంగా శాటిలైట్ పర్యవేక్షణ హైదరాబాద్ నుంచి. ఓకే, ఇప్పటికే మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తి కాగా యూనిట్ల గ్రౌండింగ్కు అధికారులు సిద్ధమయ్యారు. ముగ్గు పోస్టులే తర్వాయి వెంట వెంటనే డబ్బులు మంజూరు చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. గణతంత్ర దినోత్సవం రోజున జనవరి 26న కాంగ్రెస్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించింది. మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 562 గ్రామాల్లో ఇవన్నీ మొత్తం 562 విలేజ్లు. ఇవి 562 విలేజెస్. ఈ 562 విలేజ్లలో 71,482 మంది ఇచ్చేసారు. సో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 562 గ్రామాల్లో 71,482 మంది లబ్ధిదారులను ఎంపిక చేసింది. అదే రోజున వారికి మంజూరు పత్రాలను కూడా అందజేసింది. ఇప్పుడు వారంతా ఇల్లు నిర్మించుకునేందుకైతే సిద్ధమవుతున్నారు. అక్రమాలకు తావు లేకుండా శాటిలైట్ పర్యవేక్షణ ఎట్లా చేస్తారట, జూమ్ చేయకూడదు ఇక్కడ. ఇందిరమ్మ ఇళ్ల స్కీములో ఇలాంటి అక్రమాలకు చోటు చేసుకోకుండా ప్రభుత్వం ముందు నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. ఏఐ టెక్నాలజీ ఉపయోగించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే దరఖాస్తుల పరిశీలనలో అధికారులు యాప్ను అయితే వినియోగిస్తున్నారు. మొత్తానికైతే సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అప్డేట్ అయితే రానే వచ్చింది. వినియోగించారు. ఇప్పుడు ఇంటి నిర్మాణం మొదలు కన్స్ట్రక్షన్ పూర్తయ్యే వరకు శాటిలైట్ ద్వారా హైదరాబాద్ కేంద్రంగా పర్యవేక్షించనున్నారు. ముగ్గు పోసిన వెంటనే స్థలానికి సంబంధించిన అక్షాంశ రేఖాంశాలను శాటిలైట్కు అనుసంధానం చేయనున్నారు. ముగ్గు వేయంగానే కథం, దాన్ని శాటిలైట్కు కనెక్ట్ చేసేస్తారు. పలానా లొకేషన్ కరెక్ట్గా ఇక క్లియర్, ఎట్లాంటి ఒక్క ఇంచు కూడా అటు ఇటు జరగకుండా ఇక పలానా జాగాలో ముగ్గు పోసిర్రు అని శాటిలైట్లో సెట్ చేసేస్తారు. ఇక ఆ తర్వాత మార్పులు చేర్పులు లాంటివి ఉండే అన్నట్టు. లబ్ధిదారు ఒక దగ్గర ముగ్గు పోసి మరో దగ్గర నిర్మాణం ప్రారంభించినా వెంటనే శాటిలైట్ ద్వారా అధికారులకు అలర్ట్ అందనుంది. అనంతరం క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలిస్తారు. దీంతో ఈ పథకంలో అవకతవకలకు ఆస్కారం లేకుండా పోతోంది. ఇదిలా ఉంటే లబ్ధిదారులు నిర్మించిన ఇంటికి సంబంధించిన ఫోటోలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్లోడ్ అయితేనే బిల్లులు అందనున్నాయి. శాటిలైట్లో నమోదైన రికార్డు ప్రకారమే 4-5 దశల్లో 5 లక్షల సాయాన్ని అందించున్నారు. ఎప్పటికప్పుడు శాటిలైట్లో ఆన్లైన్ నుంచి ఫోటోలా ఇప్పుడు ముగ్గు పోసిన, ఇట్లా ముగ్గు పోస్తాం, ముగ్గు పోసినాయి, తర్వాత గోడలు కట్టినాయి, బేస్మెంట్ వేసినాయి, స్లాబ్ వేసినాయి, ఇట్లా దశల వారీగా వాళ్ళు ఎట్లయితే డబ్బులు రిలీజ్ చేద్దాం అనుకుంటారో ఆ రకంగా చేస్తూనే ఉంటే వాళ్ళు ఆన్లైన్లో అప్లోడ్ చేస్తూనే ఉంటారు. ఒకవేళ మనం గీ లొకేషన్లో ముగ్గు పోసి గీ లొకేషన్లో ఇల్లు కట్టినాం అనుకో, దానికి ఆ శాటిలైట్ వల్ల వాళ్ళకి అలర్ట్ పోతుంది. సో అప్పుడు ఉన్నతాధికారులు మళ్ళీ క్షేత్రస్థాయికి వస్తారు. ఎంత పకడ్బందీగా నిర్వహిస్తామని అయితే చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎంత పారదర్శకంగా జరుగుతుంది అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఇక శాటిలైట్లో నమోదైన రికార్డు ప్రకారమే 4 దశల్లో 5 దశల సాయాన్ని అందించినారు. ఇక ఇసుక మాత్రం ఉచితం. సో దీంట్లో ఇంకొక బోనస్ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇసుక ఉచితం. నిన్ననా మొన్ననే చెప్పారు. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇసుకను ఉచిత రవాణా చేయాలి. అండ్ ఇసుకకు సంబంధించి ఇంకా పకడ్బందీ చర్యలు చేపడుతారు. 360 డిగ్రీస్లో తిరిగే కెమెరాలను అరేంజ్ చేయడం, ఈ ఇసుక రీచ్ల దగ్గర ఎలాంటి అవకతవకలు జరగకుండా, అండ్ ఇసుక రవాణా చేసే రిజిస్టర్డ్ వెహికల్స్ ఏవైతే లారీలు అవన్నీ ఉంటాయో వాటిని GPS tracking చేయడం, ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది ఇసుక, ఎప్పుడు పోతుంది, ఏ టైంలో పోతుంది, మొత్తం ట్రాక్ చేస్తారట. సో ఇటు ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులతో పాటు సామాన్య ప్రజలకు కూడా తక్కువ ధరలో ఇసుక అందించాలని ఇసుక పాలసీకి సంబంధించిన డిస్కషన్ కూడా జరిగింది. సో అది వేరే టాపిక్, సో దీంట్లో అయితే మాట్లాడదాం. indiramma illu నిర్మించుకునే వారికి ప్రభుత్వమే ఇసుక ఉచితంగా అందించనుంది. ఇటీవల భూగర్భ మైనింగ్ శాఖల అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. స్టీల్, సిమెంట్ పైన సబ్సిడీ ఇచ్చేందుకు మార్గదర్శకాలు రూపొందించినట్లు అధికారులు చెబుతున్నారు. అయితే దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. ఇప్పటికే మంజూరు పత్రాలు ఇచ్చి 15 రోజులు అవుతున్నదని, వారు ఇళ్ల నిర్మాణం ఎప్పుడు ప్రారంభించినా తమ పనిని ప్రారంభిస్తామని అధికారులు అంటున్నారు. ఇక మార్చి 15 లోపు ఫస్ట్ బిల్లు, ఇది ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన ఎప్పుడు వాడబోతున్నాయి? మార్చి 15.
మొదటి బిల్లు ఎంత? 1,00,000. సో మార్చి 15 తారీఖు అయితే మొదటి బిల్లు రాబోతుందట. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో పలువురు అధికారులు లబ్ధిదారులు తమ ఇంటి పనులను ప్రారంభించారు. మరికొందరు తమ పాత ఇళ్లను తొలగించడం వంటి పనులు చేయిస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రభుత్వం అధికారులు జిల్లాల వారీగా అధికారులతో కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ వారిని మోటివేట్ చేస్తున్నారు. త్వరగా ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తున్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ముగియక ముందే మార్చి 15 లోపే లబ్ధిదారులకు మొదటి విడత ఇల్లు క్లియర్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు గృహ నిర్మాణ శాఖ ఎండి విపి గౌతమ్ తెలిపారు. ఆ దిశగా అధికారులతో ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేస్తున్నట్టుగా తెలిపారు. ఇక మూడు విభాగాలుగా, ఏం విభాగాలుగా డివైడ్ చేసిర్రు ఒకసారి చూసుకోరి. 2023 డిసెంబర్లో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులు స్వీకరించగా దాదాపు 80 లక్షలకు పైగా ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకున్నారు. వీరిని L1, L2, L3 ఆ విభాగాలుగా అధికారులు విభజించారు. ఇవి మనం గతంలోనే ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇది మళ్ళీ ఒకసారి కూడా చెప్తా. L1, L2, L3 విభాగాలుగా మూడు ఫేజులుగా డివైడ్ చేసుకున్నారు. దాంట్లో ఖాళీ జాగా ఉండి ఇల్లేని వారిని, ఖాళీ జాగాతో పాటు గుడిసె, మట్టి మిద్దె రేకులు, షెడ్లు ఉన్న వారిని L1. So ఖాళీ జాగాతో పాటు గుడిసె L1, ఖాళీ జాగా, గుడిసె, ఖాళీ జాగాలో గుడిసె, ఇంకేంటిది గుడిసె, మట్టి మిద్దెలు, రేకుల షెడ్లు, రేకులు, మట్టి మిద్దెలు, ఇట్లాంటి అన్నీ ఏమో L1 category. So తర్వాత L2కి వచ్చేసి సొంత స్థలం లేని వారిని L2లో పొందుపరుచున్నారు. మొత్తం సొంత జాగా లేనివారు, జాగా లేనివారు L2లో. సో L1లో మట్టి మిద్దెలు, ఖాళీ జాగా, గుడిసెలు, రేకులు ఇట్లాంటి వాళ్ళు L1లో. L2లో మొత్తమే జాగా లేని వాళ్ళు, ఇక నిరుపేదలు, ఇల్లు లేదు జాగా లేదు అన్నట్టు వాళ్ళకి. ఇక సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని L3గా. ఇల్లు ఉండి కూడా, సొంత ఇల్లు ఉండి కూడా అంటే ఏంటంటే ఇక్కడ మళ్ళీ మీరు పొరపాటుగా అర్థం చేసుకుంటారు, బాగా బంగ్లాలు భవంతులు వాళ్ళు కాదు, గూన పెంకలు ఇల్లు ఉండి అవి కూలిపోయే స్థితిలో ఉండి టార్పలిన్ కవర్లు కట్టుకొని శిథిలావస్థ చేరుకున్న ఇల్లు ఉండి, సొంత ఇల్లే కదా అదైతే, వాళ్ళ సొంత ఇల్లే కాకపోతే అది నివాసయోగ్యంగా కాంది, ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. మొత్తం L3 కేటగిరీగా డివైడ్ చేశారు. సో మొదటగా L1 ఏమో మట్టి మిద్దెలు, ఖాళీ జాగా ఉండి గుడిసెలు రేకులు ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఇస్తారు, తర్వాత జాగా లేని వాళ్ళు, తర్వాత ఇట్లా సొంత ఇల్లు శిథిలావస్థలో చేరుకున్న వాళ్ళకి L3 కేటగిరీగా చేసి ఇస్తారు. సో సొంత ఇల్లు ఓకే. ఇప్పటికే దరఖాస్తు పరిశీలన ఓ దఫా పూర్తయింది. కలెక్టర్ నుంచి గృహ నిర్మాణ శాఖకు జాబితాలన్నీ అందగానే పూర్తి స్థాయిలో ఇళ్లను మంజూరు చేసేందుకు అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. ఇక కోడ్ తర్వాతే కొత్త ఇండ్లు, మళ్ళీ ఒక కొత్త చిక్కుంది, ఇదేందో చూడురి. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 71,482 ఇళ్లను మంజూరు చేసింది. అయితే రెండో మూడో విడత కోసం లబ్ధిదారులకు ఎదురుచూపులు తప్పేలే. ఓహో, ఈ మొదటి విడత అయిపోయినాయి, రెండో మూడో విడత మాత్రం ఎదురుచూపులు అవుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల కోడ్ కొనసాగుతున్నది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నది. మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే ఆ కోడ్ కూడా రానుంది. దీంతో ప్రభుత్వం రెండో విడతను అమలు చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా కావడంతో కోడ్ ముగిసిన తర్వాత మలి విడతను మళ్ళీ ఇళ్ల మంజూరును ప్రభుత్వం ప్రారంభించనుంది. ఇప్పటికే రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తయిందని, కానీ వారికి మంజూరు పత్రాలు ఇవ్వాలంటే మరోసారి ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుందని, ఒక కోడ్ వేళ అలా చేయడానికి వీల్లేదని అధికారులు అయితే చెప్తున్నారు. సో మొత్తంగా ఒక విడత అయితే ఇప్పుడైంది, మిగతా రెండో విడత మూడో విడత అయితే చాలా సమయం అయితే పట్టేటట్టుంది. సో మొత్తంగా ఇక ముగ్గు పోసుడే తరువాయి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్ ఇది. ఆల్రెడీ ఈ ఎప్పుడు మార్చి 15 నుంచి మొదటి బిల్లు పడుతుంది. మార్చి 15కు ఈ లోపల కలెక్టర్ దగ్గర నుంచి గృహ నిర్మాణ శాఖకు నివేదిక పోవాల్సింది, అది ఒక్కటే పెండింగ్ ఉంది. అది అయిపోతే మొదలు పెడతారు. ఇప్పటికే 562 గ్రామాల్లో 71,482 మంజూరు పత్రాలు ఇచ్చారు. శాటిలైట్ ద్వారా పర్యవేక్షణ చేస్తారు, ఇసుక వాళ్ళకు ఉచితంగా ఇస్తారు. మార్చి 15 తారీఖు నాడు మొదటి బిల్లు పడుతుంది. L1, L2, L3గా సొంత ఇల్లు కేటగిరీలు డివైడ్ చేశారు. L1లో మట్టి మిద్దెలు ఖాళీ జాగా ఉండి దాంట్లో మట్టి మిద్దెలు, గుడిసెలు, రేకులు వేసుకున్న వాళ్ళకి ఫస్ట్ L1, తర్వాత L2 ఏమో జాగా లేని వారు మొత్తమే జాగా ఇల్లు లేని వాళ్ళు, L3 వచ్చేసి సొంత ఇల్లు ఉండి ఇల్లు కోసం అప్లై చేసుకున్న వాళ్ళు, కాకపోతే వాళ్ళు శిథిలావస్థకి చేరుకోను నివాసయోగం కాని ఇల్లు. సో మొత్తంగా ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇప్పుడు మొదటి విడత 71,482 ఇండ్లు అయితే మొదటి బిల్లును మార్చి 15 వరకు పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మిగతా అంతా కూడా ఎన్నికల కోడ్ల తర్వాతనే ఇప్పటికి కొన్ని ఉమ్మడి మెదక్, కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాద్ లాంటి జిల్లాలలో గ్రాడ్యుయేట్ ఎన్నికలు, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికలు కూడా ఆల్రెడీ అమలు ఉంది. సో సర్పంచ్ ఎన్నికలు అయితే వాయిదా పడేటట్టు కనబడుతున్నాయి. ఒకవేళ అది పడితే మిగతా ఫేజ్ కూడా తొందర వచ్చే అవకాశం అయితే ఉంది.